Back to Roots channel ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. బందా లక్ష్మణ శర్మ, గోవర్ధన గోశాల, నాగోల్, హైదరాబాద్. మేము ఒక ప్రోగ్రాం కండక్ట్ చేస్తాము, వన్ డే వర్క్షాపు. ఏడో తారీఖు ఆరో నెల, అంటే ఈ నెలే రెండు వేల ఇరవై ఐదు బక్రీద్ రోజున శనివారం మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఉంటుంది. నైన్ ఓ క్లాక్ కల్లా ఆ ప్రదేశాన్ని చేరుకోవాలి. ఈ ప్రోగ్రాం చేయడానికి పర్పస్ ఏంటంటే, మా గురుగారు శ్రీ ప్రొఫెసర్ కె రామసుబ్రహ్మణ్యం గారు రైతులకి, మన మన రైతులకి న్యాయం చేయి, ఒక సైకాలజిస్ట్గా ఎస్టాబ్లిష్గా ఉన్నటువంటి నన్ను గోశాల నడుపుతాను, కానీ మెయిన్ ప్రొఫెషన్ నాది సైకాలజిస్ట్ అండి. బ్రాక్లో గూగుల్లో టాప్ వన్ రేటింగ్లో ఉంటుంది. రైతులకి న్యాయం చేయాలనేటువంటి ఒక లక్ష్యాన్ని నాకు ఇచ్చారు. దానిలో భాగంగానే మేము ప్రకృతి వ్యవసాయం ఇవన్నీ చేసే దాంట్లో ఒక ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. మా లక్ష్యం ఏంటంటే, మొదటి లక్ష్యం ఏంటంటే ఆరోగ్యం. రైతులకి ఆరోగ్యం అనేది దానికి కావాల్సిన నాలెడ్జ్ని షేర్ చేయదలుచుకున్నాము. మనకి బిజినెస్ పీపుల్, పొలిటీషియను, బ్యూరోక్రాట్స్ అందరిలో చూస్తే కనుక వ్యవసాయదారులకి క్యాన్సర్ దగ్గర నుంచి బీపీ, డయాబెటిక్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ పెరుగుతున్నాయి. కాబట్టి physical, mental, emotional and spiritual and financial and social health అనేది this the definition of World Health Organization. ఈ విధంగా హెల్త్ని ఈ విధంగా వాళ్ళకి హెల్త్ని క్రియేట్ చేయడంలో ఒక లక్ష్యం, ఫస్ట్ లక్ష్యం పెట్టుకున్నామండి మేము. రెండవ లక్ష్యము రైతు వ్యాపారి కావాల్సిందే. అలా కాకుండా మనం వ్యవసాయం చేస్తూ మనం గతం గతంలోకి వెళ్ళి చూస్తే కనుక ప్రతి రైతు కూడా ఒక వ్యాపారస్తులాగా చక్కగా తను పండించేవాడు, తను చక్కగా అమ్ముకునేవాడు. ఈ వ్యాపారం కనుక తను చేసుకోకపోతే, ఉదాహరణకి మన తిన్న ఆహారము మన కడుపులో పురుగులు నత్తలు ఉంటే ఏమవుతుందండి, మన బలం కొంచెం, దాని బలం ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మిడిల్ మ్యాన్ బలం ఎక్కువైపోతుంది, చాలా రిచ్ అయిపోతున్నారు. రైతు మటుకు చాలా పేదవాడు అవుతున్నాడు. అందుకని తను వ్యాపారం అవ్వాల్సిందే. అది రెండో లక్ష్యం అండి. తర్వాత మూడో లక్ష్యం ఏం పెట్టుకున్నామంటే మేము ఊరంతా ప్రకృతి వ్యవసాయం చేయాలి అని. అంటే కొంతమంది కెమికల్ యూజ్ చేసి వ్యవసాయం చేసి, కొంతమంది ప్రకృతి వ్యవసాయం చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి వీళ్ళకి కంపారిజన్ జరిగి వీళ్ళు కూడా పాత పద్ధతిలోకి వెళ్ళిపోయి ప్రకృతి వ్యవసాయం నుంచి కెమికల్ వ్యవసాయంలో డబ్బులు సంపాదించడము, లేకపోతే ఇంత పంట పండించామనేటువంటి ఈ యొక్క అబ్జర్వేషన్స్ తోటి వీళ్ళు కూడా చెడిపోయే అవకాశం ఉంటుంది. ఊరంతా కలిసి చేసుకుంటే అడ్వాంటేజ్ ఏంటంటే కలిసి మార్కెట్ చేసుకోవచ్చు, కలిసి ఆవులను పెట్టుకోవచ్చు, కలిసి బాటర్ సిస్టమ్ లాగా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, చాలా లాభాలు ఉంటాయి. మనం ఊరంతా మనం ఊరంతా కూడా ప్రకృతి వ్యవసాయం చేయాలని మూడో లక్ష్యం అండి. దీనికి ఇన్స్పిరేషన్ మా గురుగారు అయితే, దీనికి సెకండ్ ఇన్స్పిరేషన్ ఏంటంటే మనకి World Cup two thousand eleven ఆ టైంలో క్రికెట్ మేనేజ్మెంట్ ఏం చేశారంటే వాళ్ళు ఒక మంచి కోచ్ని గ్రేగ్ చాపల్ని సెలెక్ట్ చేసుకున్నారండి. అతన్ని మేనేజర్గా ఉండమంటే తను ఏమన్నా అంటే నాకు ఒక సైకాలజిస్ట్ కావాలి అని అన్నాడు. ఆ సైకాలజిస్ట్ పేరు ప్యాడీ అప్టన్. ఇతన్ని కనుక ఉంటే నేను నా జాబ్ నేను తీసుకుంటాను, లేకపోతే కనుక నేను చేయను అన్నాడు. అప్పుడు ఇద్దరికీ సిగ్నేచర్ చేసింది మేనేజ్మెంట్ బోర్డు అనేది, క్రికెట్ బోర్డు మేనేజ్మెంట్ ఇద్దరిని యాక్సెప్ట్ చేసింది. అయితే వీళ్ళిద్దరు కలిసి తీసుకున్నటువంటి మూడు డెసిషన్లు ఏంటంటే, అప్పుడు ఆ క్రికెట్ టైంలో టెస్ట్ క్రికెట్లో ఓన్లీ థర్టీ వన్ పర్సెంటే మనకి సక్సెస్ ఉండేది. టెస్ట్ క్రికెట్లో థర్టీ వన్ అయితే వన్ డేలో ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉండేది. వాళ్ళు పెట్టుకున్న గోల్ ఏంటంటే ఫ్లైట్లో వెళ్తూ వాళ్ళు ఒక మూడు గోల్స్ పెట్టుకున్నారండి. ఫస్ట్ ఏంటంటే టెస్ట్ మ్యాచ్ని టెస్ట్ మ్యాచెస్లో వరల్డ్లోనే టాప్ వన్ ర్యాంక్లో తీసుకురావాలని. సెకండ్ ఏం కోరుకున్నారంటే వాళ్ళు వరల్డ్ కప్ని కొట్టాలని. థర్డ్ ఏం కోరుకున్నారంటే థర్డ్ ఏం కోరుకున్నారంటే క్రికెటర్స్ మధ్యలో మంచి ఫ్రెండ్లీనెస్ని కోరుకున్నారండి. అంటే కాంపిటీషన్ అనేది లేకుండా ఫ్రెండ్లీగా ఉండేటట్టుగా, friendly environment in dressing room కానీ బయట కానీ ఉండేటట్టుగా పెట్టుకున్నారు. ఫోర్త్ గోల్ ఫోర్త్ గోల్ ఏం పెట్టుకున్నారంటే మనిషిని బెటర్ పర్సన్గా చేయాలి. అంటే ఈ ఈ మానసిక స్థితిని సైకాలజీ మీద వాళ్ళు వర్క్ చేశారండి. అంటే వాళ్ళ మనసుని అర్థం చేసుకోవడము, వాళ్ళు పీస్ఫుల్గా ఉండడము, హ్యాపీగా ఉండడము, హెల్తీగా ఉండడము, అంటే ఎమోషనల్ నాలెడ్జ్, ఇంటలెక్చువల్ నాలెడ్జ్ని వాళ్ళలో పెంచారండి. ఫోర్త్ గోల్ అలా పెట్టుకున్నారు. ఎందుకంటే ఒక పర్సన్ ఎప్పుడైతే బెటర్ పర్సన్ అవుతారో వాళ్ళ వరకు బెటర్ అవుతుందని అనుకొని వాళ్ళు ఏమనుకున్నారంటే ఫోర్త్ గోల్ని కనుక కరెక్ట్గా చాలా పక్కాగా మనం చేసినట్లయితే మిగిలిన మూడు గోల్స్ వాళ్ళు ఆల్రెడీ అచీవ్ చేయగలుగుతారు. ఎందుకంటే క్రికెట్కి ఆల్రెడీ నాలెడ్జ్ ఉంది, అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర. లేనిది ఏంటంటే ఆ మైండ్ యొక్క మెచ్యూరిటీ అనేది. సో అందుకనే ఇక్కడ ఏంటంటే మేము సైకాలజిస్ట్ని దిగామండి ఈ వ్యవసాయదారులకి హెల్ప్ చేయడానికి. నేను దిశ సైకాలజిస్ట్ అసోసియేషన్ కూడా నేను సెక్రటరీని. సో ప్రెసిడెంట్ గారు ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వరరావు గారు, ఆయనతో కూడా నేను మాట్లాడాను నేను. So you want to help you, మీకు ఒక పెద్ద ఒక సపోర్ట్ రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఓకేనండి. అయితే మళ్ళీ చెప్తాను, మూడు లక్ష్యాలు అంటే ఫస్ట్ ఆరోగ్యంగా ఉండడము, వ్యాపారిగా చేయడము, తర్వాత ఊరంతా మనం ప్రకృతి వ్యవసాయం చేయడం. మన జట్టు ఏంటి, మన కలిసి పనిచేస్తున్న వాళ్ళు ఎవరు అంటే కనుక మేము సైకాలజిస్టులం, మేము ఒక టీం అయితే, మీరు రైతు వ్యాపారులుగా ఉన్నటువంటి, నాకు రైతులు వద్దు, నాకు రైతు వ్యాపారి కావాలనుకున్న వాళ్ళే నాకు నా జట్టులో నేను తీసుకుంటానండి. మూడోది వచ్చేటప్పటికి ఇంటిగ్రేటెడ్ నాలెడ్జ్ కావాలండి. అంటే నాలెడ్జ్ ఎప్పుడు కూడా మనకి ఇంటిగ్రేటెడ్గా, అంటే ఒక పర్సన్ అన్ని స్కిల్స్ ఉండాలి మనకి.
అంటే తను క్రికెటర్లో ఆల్రౌండర్ అంటాం కదండి, తను ప్రొడక్షన్ తను చేయగలగాలి, మార్కెటింగ్ చేయగలగాలి, బిజినెస్ మేనేజ్మెంట్ చేయగలగాలి, హెల్త్ మేనేజ్మెంట్ చేయగలగాలి, సొసైటీతో ఇంటరాక్షన్ ఉండగలగాలి, సోషల్ సర్వీస్ చేయగలగాలి. మల్టిపుల్ ఏరియాస్లో మీరు కొంతమంది ఉదాహరణగా తీసుకోవచ్చు. మీ మనసులో ఆల్రెడీ కొంతమంది ఫేమస్ పర్సన్స్ ఉన్నారు. సో అలాంటి వాళ్ళని మీరు మోడల్గా తీసుకోండి. సో ఆ విధంగా ఇంటిగ్రేట్ నాలెడ్జ్ అనే ఇంటిగ్రేట్ నాలెడ్జ్ అనేది ఒకటండి. తర్వాత ఈ కామర్స్ ఒకటి. ఇప్పుడు మనకి న్యూస్ పేపర్లో మనం అబ్జర్వ్ చేస్తే తెలంగాణ అనేది మొత్తం ఇండియాలో టాప్ వన్ ఈ కామర్స్, అంటే ఆన్లైన్లో పర్చేస్ చేస్తున్నటువంటి ప్లేస్ మన రాష్ట్రం మనదే అండి. అందుకని ఈ కామర్స్ బిజినెస్ బాగా పెరుగుతోంది, అంటే ఆన్లైన్ బిజినెస్ బాగా పెరుగుతుంది. కాబట్టి టెక్నాలజీని కూడా యూజ్ చేసుకోవాలనేది ఒకటి అండి ఈ కామర్స్ వ్యాపారం. సో మొత్తం నాలుగు అండి, నాలుగు మన జట్లు. సో మన లక్ష్యం చెప్పాను, మన జట్లు చెప్పాను. మీరు ఆ రోజు వచ్చి దీని గురించి చాలా డీటెయిల్గా డిస్కషన్ అవుతుంది. ఏడో తారీఖు ఈ నెల మేము ఒక వర్క్షాప్ క్రియేట్ చేస్తున్నాం రైతు కోసం, గోశాల నిర్వహణ, ప్రకృతి వ్యవసాయం మీద. అందరూ తప్పకుండా రండి. అసలు దీనివల్ల రావడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి, ఒక్కళ్ళు కూడా మిస్ కావద్దు. ఓకే అండి. సో ఫస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే ఆత్మబలంని మీరు అక్కడ గమనించవచ్చు. నేను ఒక డర్మిటో మయోసైటిస్ పేషెంట్, అంటే ఆటో ఇమ్యూన్ డిసీజ్, కంచె చేను వేసినట్టుగా మజిల్ని, స్కిన్ని, టిష్యూస్ని డ్యామేజ్ చేస్తే పెద్ద పెద్ద నిమ్స్ హాస్పిటల్స్, కిమ్స్, యశోద ఇలాంటివన్నీ హాస్పిటల్స్, పెద్ద పెద్ద డాక్టర్స్ కూడా ఇక దండం పెట్టి పంపించినటువంటి పర్సను నూట ఇరవై ఐదు ఆవులతోటి ఒక ఆవుని నడ ఒక ఆవుని ఒక వ్యవసాయదారుడు పోషించడానికే కష్టపడుతున్నాడు. అటువంటిది ఇరవై నూట ఇరవై ఐదు ఆవులతోటి గోశాల నడపడం, ప్రకృతి వ్యవసాయం చేయడము, మళ్ళీ చాలా స్టార్టప్స్ చాలా ఉన్నాయి, అవన్నీ మీరు అందులో ఎక్స్ప్లోర్ చేయండి. అంటే నా చేతులే నేను పైకి లేపలేను, అంటే శారీరక బలము మనము ఎంత తక్కువ ఉన్నా కూడా ఆత్మబలంతో మనం నడిపించచ్చండి. అందుకని ఒకసారి నన్ను, నా పనిని మీరు చూడటానికి రండి. నేను ఉడతనవ్వచ్చు, కానీ మీకు రామకార్యం అనేటువంటి మంచి వ్యవసాయ కార్యక్రమం చేయడానికి మటుకు ఇన్స్పిరేషన్ మటుకు అవుతాను నేను. అలానే నా భగవద్గీత నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో, నా సైకాలజీ నాలెడ్జ్ ఏదైతే ఉందో దాన్ని మీ సక్సెస్కి నేను ఒక కోచ్గా, ఒక బిజినెస్ కోచ్గా ఉంటాను. ఇందాక ప్రీవియస్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం, మన మూడు లక్ష్యాలు ఏంటి? ఆరోగ్యంగా ఉండడము, తర్వాత రైతు ఒక వ్యాపారిగా అవ్వడము, ఊరంతా ప్రకృతి వ్యవసాయం చేయడం. ఇది ఫస్ట్ బెనిఫిట్ అండి. సెకండ్, రాజేందర్ గారు అనేటువంటి పర్సన్ ఆ రోజు మీకు అక్కడ ఏ టు జెడ్ అన్ని విధాల వ్యవసాయం ఏ నుంచి జెడ్ వరకు ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ అని చెప్పి చెప్పే కదండి లాస్ట్ ఎపిసోడ్లో. అలా అంటే టెక్నాలజీ గురించి, తర్వాత వ్యవసాయం నాలెడ్జ్ గురించి, మళ్ళీ రీసెర్చ్ వర్క్ గురించి, మార్కెటింగ్ చేసుకోవడము, finance, family management, health management అన్నీ కలిపి ఒక సూపర్ మార్కెట్ లాగా, హైపర్ సూపర్ మార్కెట్ లాగా ఉన్నటువంటి ఒక పర్సన్ని నేను తీసుకొస్తాను. ఇంతవరకు ఎప్పుడు ఆయన ఏ యూట్యూబ్లో కూడా మీకు కనబడలేదు.
ఎలాగైతే మనకి హిమాలయాల నుంచి ఒక సాధువు వస్తే ఎట్లయితే మనం వెళ్ళి కలిసి చూడాలనుకుంటామో, ఒకసారి అలాంటి పర్సన్ చూడటానికి రండి. చాలా సింపుల్గా ఉంటారు, కంప్లీట్గా ఉంటారు, నాలెడ్జ్గా ఉంటారు, ఒక ప్రకృతితో కలిసినటువంటి ఒక పర్సన్ లాగా ఉంటారు. అందుకని ఆ రాజేందర్ గారి యొక్క ఆ క్లాస్ యొక్క నాలెడ్జ్ అనేది ఒక బైబుల్ అండి మీకు. అంటే ఎవరైతే ఈ రైతు అంటే తను తను పరిపూర్ణంగా తను ఎదగాలి అనుకుంటున్న పర్సన్కి అదొక భగవద్గీత, ఒక బైబిల్ లాగా ఉంటుంది ఆ నాలెడ్జ్ అనేది. నన్ను పది సంవత్సరాల నుంచి ఇన్స్పైర్ చేస్తుంది ఆ యొక్క నాలెడ్జ్ అనేది. ఓకే, మిమ్మల్ని కూడా ఇన్స్పైర్ చేస్తుంది. మీకు two thousand rupees worth gifts మీకు అక్కడ ఫ్రీగా వస్తాయండి. Services and gifts, panchagavya gift, అందులో ఫోర్ ఫిఫ్టీ గిఫ్ట్ ఒకటి ఉంటుంది, నాలుగు వందల యాభై రూపాయల వర్త్ గిఫ్ట్. అందులో సర్వరోగ నివారణి డ్రాప్స్ ఒకటైతే, పంచగవ్య సబ్బు ఒకటి, తర్వాత గో ఆయుర్ దంతమంజన్, మీ పళ్ళని చైనా వాల్గా తయారు చేసేటువంటి అద్భుతమైనటువంటి మెడిసిన్, ఈ మూడు ఉంటాయి. దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకి రూఫ్ గార్డెనింగ్ చేసుకునే వాళ్ళు కానీ, ఇంట్లో చేసుకునే వాళ్ళు కానీ, గో అంటే అగ్రి హోమియో కిట్ ఒకటి వస్తుందండి విత్తన శుద్ధికి, అదొక టూ హండ్రెడ్ రూపీస్ వర్త్ ఉంటుంది. తర్వాత మళ్ళీ మీకు సేంద్రియంగా పండించిన కూరగాయలతోటి, ఆ దేశీ ఆవు నెయ్యితోటి, మిల్లెట్స్ తోటి చేసినటువంటి ఒక వంట త్రీ ఫిఫ్టీ వర్త్. అందులో లైవ్ జ్యూసెస్ కూడా ఉంటాయండి. గోశాలలో పండించినటువంటి బూడిద గుమ్మడికాయతోటి లైవ్ జ్యూసెస్ అనేది ఉంటాయి. ఇవన్నీ కలిపి మీకు ఒక వర్త్ అయితే, సర్వీసెస్ వర్త్ అనేది ఎలా ఉంటుందంటే హెల్త్ మీద ఒక సెషన్ ఉంటుందండి. Physical, mental, emotional and social health మీద శివ అనే అతను నేను కలిసి హెల్ ఆ సెషన్ ఉంటుందండి. దాని worth more than thousand rupees ఉంటుంది. సో ఈ రెండు కలిపి టూ థౌజండ్ రూపీస్ వర్త్ అనేది మీకు ఆ సెషన్లో మీకు దొరుకుతుందండి. సో ఈ మూడు బెనిఫిట్స్తో పాటు మీకు ఇంకొక మంచి బెనిఫిట్ ఏంటంటే మా గోశాల మేనేజర్ని చూడటానికి రండి. ఆ మేనేజరు ఇంకా స్కూల్లో కూడా చేరలేదు అతను. ఓకే, అతనికి జీతం కూడా ఉంటుంది, మూడు వందల యాభై రూపాయలు జీతం ఇస్తాం నెలకి అతనికి. సో అతను ఏం చేస్తాడంటే చక్కగా ఆవుల్ని మేపడానికి వెళ్తాడు, తీసుకొస్తాడు. మీరు అర్థం చేసుకోండి, ఇంకా ఎల్కేజీ కూడా రాలేదంటే మేపడానికి వెళ్తాడు. ప్రతి ఆవు పేరు చెప్పగలుగుతాడు, ప్రతి దూడని వదలగలుగుతాడు, ఆవు ఆరోగ్యం గురించి చెప్పగలుగుతాడు, వర్కర్స్ ఎట్లా వర్క్ చేస్తున్నాడో లేదో చెప్పగలుగుతాడు. సో ఆయన నిజంగానే పోస్ట్ పెట్టాను మేనేజర్ అని. ఓకే, సో అతన్ని చూడటానికి రండి, అతనే చెప్తాడు గోశాల నిర్వహణ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. సో అతని అది కూడా చాలా విలువైంది. అంత చిన్న పిల్లవాడిని ఎట్లా తయారు చేయగలిగారు తల్లిదండ్రులు గోసేవ పట్ల, ప్రకృతి వ్యవసాయం పట్ల, అది కూడా మనందరికీ ఇన్స్పిరేషన్ అండి. దాని తర్వాత మైక్రో గ్రీన్స్ ప్రాజెక్టు కూడా మీరు అందులో చూడొచ్చు. అంటే చిన్న చిన్న ఇల్లు వాళ్ళు ఉంటారు, వ్యాపార అంటే ఇళ్లల్లో ఉండి వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు, అంటే చెట్లు పెంపకాలు చేయాలనుకునే వాళ్ళు, micro greens is a wonderful project అండి. అది మన గోశాలలో చూడొచ్చు. దాని మీద దగ్గరగా వన్ ల్యాక్ రూపీస్ ఇన్వెస్ట్ చేసాం మేము. సో దాంట్లో మనం ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది లైవ్గా మీరు దాన్ని చూడొచ్చు. ఇంకొకటి ఏంటంటే మనకి ఫైవ్ లేయర్స్ మోడల్లో మనం వ్యవసాయం ఎట్లా చేయాలనేది ఇంకొక వర్క్.
కట్ చేస్తే మనకి ఫైవ్ లేస్ మోడల్లో వ్యవసాయం ఎట్లా చేయాలి అనేది ఏదైతే ఉంటుందో అది ఒక ప్రాక్టికల్గా లైవ్గా చూడొచ్చు. మళ్ళీ గోశాల నిర్వహణ ఎట్లా చేస్తున్నామో కూడా మీరు లైవ్గా చూడొచ్చండి. సో ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఒక రోజు మీకు హాలిడే రోజుని మీరు జూ పార్క్ వెళ్తారు, చాలా చూశారు కదండి మంచి ఎంజాయ్మెంట్లో. అలానే ఇది కూడా ఒక మంచి ఎంజాయ్మెంట్ అవుతుంది, మంచి ఫుడ్, మంచి నాలెడ్జ్ అనేది, పవర్ఫుల్ నాలెడ్జ్. కేవలం అంటే ఈ వ్యవసాయదారులే కాదు, అంటే physical, mental, spiritual, financial, social health కావాలనుకున్న వాళ్ళు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందరూ తప్పకుండా రండి, అక్కడ కలుద్దాము. రిజిస్ట్రేషన్స్ మీరు సిక్స్త్ లోపల కంప్లీట్ చేసుకోండి, ఎందుకంటే అరేంజ్మెంట్స్కి ఉపయోగపడుతుంది కాబట్టి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.